క్రీస్తు నామములో మీ అందరికీ అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ సిస్టర్స్కి, సంఘానికి యేసు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం 103వ కీర్తన నేను చదువుతాను, మీరు ఆలకించండి. 103వ కీర్తన 2వ చరణం జాగ్రత్తగా ఆలకించాలా. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. 2, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము. ఈరోజు దేవుని వాక్యము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకము. ఈరోజు మన జీవితాల్లో దేవుడు చేసిన ఉపకారములు, దేవుడు చేసిన కృతజ్ఞత, దేవుడు చేసిన ఎన్నో మేలు మన పట్ల దేవుడు చేశాడు. మనము బతికి ఉన్నామంటే ఆయన కృపే. దాన్ని బట్టి మనము కృతజ్ఞతగా మనం స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు. ఈరోజు మన జీవితాల్లోని దేవుడు చేసిన మేలుని మర్చిపోతున్నాం, దేవుడు చేసిన ఉపకారములు మర్చిపోతున్నాం. దేవుడు చేసిన చిన్నదైనా పెద్దదైనా ఒక్కసారి ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఈరోజు నేను బతికి ఉన్నానంటే దేవుడిచ్చిన దానమే. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నానంటే ఈ దేవుడు మంచి ఆరోగ్యము, బలము, శక్తిని ఇస్తున్నాడంటే దేవుడిచ్చిన ఆ కృతజ్ఞతాస్తుతులు, దేవుడు ఎల్లప్పుడూ దేవుడిని కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన ఆయన రుణం మనం తీర్చుకోలేము. ఈరోజు మన మానవుడు, ఒకసారి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇంట్లోనే కుక్కకి ఏదైనా ఆహారము ప్రతిదినం పెడితే కుక్కకు ఉన్న విశ్వాసము మనుషులకి లేదంట. మీరు గమనించారా? కుక్కకు ఉండే విశ్వాసం అంటే కుక్కకి ఏదైనా ఒక ఆహారం పెట్టినా ఏదైనా చేసినా మేలు చేస్తే కుక్క అస్సలు మర్చిపోదంట. ఆ కృతజ్ఞత ఎక్కడున్నా ఆ రోజు లేకపోతే యాజమాన్యుడు కనిపించలేదని కుక్క ఏడుస్తుందంట, అన్నం తినదంట. అంత విశ్వాసం కుక్కకి. కానీ మనుషులకి కృతజ్ఞత లేదు.
దేవుడు మన పట్ల ఎన్నో మేలు చేశాడు. దేవుడు ఎన్నో ఉపకారములు చేశాడు. దేవుడు మన పట్ల ఎన్నో మేలు చేశాడు. ఆ దాని పట్ల మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించట్లే. ఎందుకు మనము మన జీవితాల్లోని దేవుడు చేసిన మేలుని మర్చిపోతున్నామంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో, దేవుని ఆత్మతో నింపబడతావో, నువ్వు స్తుతిస్తావు కానీ ఆరాధిస్తావు కానీ దేనికి నువ్వు భయపడవు. ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉంటావు. ప్రభువా, ఈ దినము, ఈ క్షణము, ఈ ఆరోగ్యం నాకు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ దినము చూడలేక ఎంతోమంది ఈ లోకం విడిచి ఆకులు రాలిపోయినట్లు రాలిపోతున్నారు. మనము ఉదయము కాలంన డ్యూటీకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తున్నామంటే అది దేవుడిచ్చిన కృప. ఈ దినమంతా దేవుడు కాపాడాడు. ప్రభువా, పిల్లల చుట్టూ, మరి దేవుడు ఈ కాపుదల, దేవుడు మన కాపుదల చేస్తున్నాడు. ఇప్పుడు ఉదయకాలంలో ప్రార్థన ఎందుకు చేయమంటాను? దేవుడు ఉదయకాలమున ప్రార్థన చేసినప్పుడు ఏదైనా మన మీద కీడుంటే ఆ కీడి నుంచి తప్పిస్తాడు దేవుడు. అందుకనే ప్రార్థన చేసినప్పుడు శోధనలో ప్రవేశించకుండా దుష్టు నుండి నన్ను తప్పించు ప్రభువా, శోధనలో ప్రవేశించకుండా దుష్టుడి నుంచి నన్ను తప్పించు ప్రభువా అని ప్రతిరోజు ఈ మాట పలకాల. ఎప్పుడైతే ఈ శోధన వస్తుందో ఆ దుష్టుడి నుంచి మనల్ని తప్పిస్తాడు. ఈరోజు మన జీవితాల్లో ఈ ప్రభువా యేసయ్య ఈ దినమంతా కాపాడి, రాత్రి ఇప్పుడు ఉదయకాలం ప్రార్థన చేయాల, ప్రభువా ఈ దినమంతా నీ ఆత్మతో నన్ను నడిపించు ప్రభువా, నువ్వు ఇచ్చిన ఆయుష్ని బట్టి నీకు స్తోత్రాలు, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినము నాకు కళ్ళు, ముక్కు, అన్ని అవయవాల్లో సక్రమంగా దేవుడు మనకి అనుగ్రహించాడు. ఎంతోమంది కాళ్ళు లేక ఉన్నారు, ఎంతోమంది చేతులు లేక ఉన్నారు, ఎంతోమంది కళ్ళు లేక ఉన్నారు, ఎంతోమంది మోగవారుగా ఉన్నారు, ఎంతోమంది చెవిటి వారుగా ఉన్నారు. మనకి అన్ని జ్ఞానేంద్రియాలు అన్నీ మనకి సమకూర్చాడు దేవుడు. మంచి ఆరోగ్యము, ఆయుస్సు, ఆరోగ్యం ఇచ్చిన బట్టి దాన్ని బట్టి మనం ఉపకారము, దేవుడు చేసిన ఉపకారమును మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. ఈరోజు మన జీవితాల్లో మనము చిందిస్తున్నాం, మనము దుఃఖిస్తున్నాం, మనము అనారోగ్యంగా ఏటి దేవుడు నాకు ఏటి చేశాడని దేవుని మీద సనుక్కుంటున్నాం.
సైలెంట్. ఇక్కడ కూర్చో. అటు ఇటు తిరగద్దమ్మా, ఇక్కడ ఆడుకున్న ప్లేస్ కాదు ఇది. నీ వల్ల 10 మంది ఇబ్బంది అవుతుంది. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. నేను ఒకటి చెప్తున్నా, మన జీవితంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, ప్రభువా నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం. ఒక ఉదాహరణ నేను ఒక విషయం చెప్తున్నా. ఉపవాసం ఎందుకు ఉండమన్నానంటే, మన జీవితంలో మన ఆత్మీయ స్థితి దినదినము ఎదుగుతుంది. ఫస్ట్ థింగ్, ఆరోగ్యము, మనకి మంచి ఆరోగ్యం ఇస్తాడు. మంచి ఆరోగ్యంతో పాటు ఈ ఉపవాసము ఉండడం వల్ల మనకి స్టామినా పెరుగుతుంది. మీకు అర్థమవుతుందా? ఒక 4 రోజులు ఆహారం లేకపోయినా ఉండగలుగుతాం మనం. ఆహారం లేకపోయినా నీళ్ళు తాగి ఉండగలుగుతాం. ఎందుకంటే స్టామినా పెరుగుతుంది. ఇప్పుడు మొన్న కరోనా వైరస్ వచ్చింది, నేను చెప్తున్నా, ఎంతోమంది పిట్టలు రాలినట్టు రాలిపోయారు. ఎందుకు? వాళ్ళ దగ్గర స్టామినా లేదు. స్టామినా అంటే ఏంటంటే చెప్తున్నా, ఉపవాసం ఉండడం వలన మన అవయవాలన్నీ సక్రమంగా పనిచేస్తాయి, షార్ప్గా ఉంటాం మైండ్. మన ప్రార్థనలో ఆత్మీయ జీవితం కూడా మనం ఎదుగుతాం. ప్లస్ శరీర క్రియని సమాధి చేస్తాం. దేవుడిలో దినదినము ఎదుగుతాం. ఫస్ట్ థింగ్, దేవుడు ఆయన ఉపకారములు మనము స్తుతించాలా. స్తుతులకి పాత్రుడైన, స్తోత్రానికి అర్హుడైన. ఎవరు స్తుతించరంటే మృతులు స్తుతించరు. దేవుని ఆత్మతో కలిగి ఉన్నవారు, పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉన్నవారు ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉంటారు. 24 గంటలు కూర్చున్నా దేవుని స్తుతిస్తాం, నించున్నా దేవుని స్తుతిస్తాం, వెళ్తప్పుడు నడుచుకున్నా ప్రార్థన చేస్తాము. చిన్న ప్రార్థన దేవుడు స్తుతించినప్పుడు, మరి పౌలు సీలలు మీరు గమనించాలి, పౌలు సీలలు జైలు వేసినప్పుడు కూడా దేవుని స్తుతించారు, ఆపలేదు. నాకు కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది, ఈ అవమానం ఉంది, ఆపలేదు. దేవుని స్తుతించడం ఆపలేదు. దేవుడు ఏం చేశాడంటే స్తుతించినప్పుడు భూకంపం వచ్చింది. ఆ జైలు పునాదులు కదిలిపోయాయి. ఈ దొంగలందరూ వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరు పౌలు సీలలు ఉన్నారు. ఏం చేయాలంటే అప్పుడు అక్కడ ఒక సైనికుడు మారు మనసు పొందాడు, యేసు ప్రభువు నమ్ముకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనల్ని బట్టి దేవుడికి మహిమ రావాలి. ఈరోజు మన జీవిత కృతజ్ఞత, ఏ స్థితిలో ఉన్నా, ఏ బాధలు ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా దేవుడికి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టడు.
దేవుడు నిన్ను అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. దేవుడు తగున సమయమందు, ఆ సమయము ఎప్పుడు వస్తుందో తెలియదు. దేవుడు ఎవరైతే తగ్గింపు ఉంటుందో, దేవుని దృష్టిలో ఎవరైతే యథార్థంగా ఉంటారో, దేవుని దృష్టిలో యథార్థంగా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడైతే చెల్లిస్తామో దేవుడు ఏ మేలు చేయక మానడు మన పట్ల. ఒక విషయం చెప్తున్నా, దేవుడు మన పట్ల ఏ మేలు చేయక మానడు. ఆయన మన పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళికతో ఉన్నాడు. ఈరోజు దేవుణ్ణి స్తుతించగా ఎవరు స్తుతిస్తారంటే జీవము గల కలిగిన వారే దేవుని స్తుతిస్తారు. మృతులు స్తుతించలేరు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో ఆయన చేసిన ఉపకారం దేనిని మరవము, మర్చిపోము. ఎందుకంటే ఆయన చేసిన మేలున్నింటికి రోజు జ్ఞాపకం చేస్తుంటాడు దేవుడు. రోజు ప్రతి దినము దేవుడు చేసిన మేలుటికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ప్రభువా, నువ్వు చేసిన మేలుకి స్తోత్రాలు తండ్రి. ఈ కృతజ్ఞత ఉందా? దేవుణ్ణి స్తుతించే ఆ కృతజ్ఞత ఇక్కడే ఉన్నప్పుడే పరలోక రాజ్యం ఎక్కడుందంటే మన మధ్యలో ఉంది. ఇక్కడ దేవుణ్ణి స్తుతించినప్పుడు, ఇక్కడ దేవుణ్ణి ఆరాధించినప్పుడు, ఇక్కడ దేవుణ్ణి మహిమపరిచినప్పుడు దేవుని రాజ్యము మన మధ్యలో ఉంది, ఎక్కడో లేదు. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. దేవునితో ఏక మనసు, ఏక ఆత్మతో మనము ప్రార్థన చేసినప్పుడు నిశ్చయముగా దేవుని సన్నిధి మనతో వస్తుంది. నిశ్చయముగా దేవుని సన్నిధి మనతో వస్తుంది. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనము దిగులుగా, చింతగా, బాధలో ఎందుకున్నాడంటే దుష్టుడైన సాతాను నిన్ను బంధించాడు. బంధకాల్లో ఉన్నారు. ఈ బంధకాలను విడిపించాలనే తండ్రి అయిన దేవుడు ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు ఆ పరలోకం, ఆ సింహాసనం విడిచిపెట్టి ఈ లోకానికి మానవుడిగా మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఎవరైతే బంధకాల్లో ఉన్నారో, ఎవరైతే పాప కట్లతో ఉన్నారో, ఎవరైతే చీకటి శక్తులతో పీడింపబడుచున్న ఉన్నారో వాళ్ళని విడిపించినందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించినందుకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఊరికే రాలే. నశించిన దానిని వెతికి రక్షించుటకే ఈ లోకానికి యేసు ప్రభు వచ్చాడు. ఈరోజు నీ హృదయం ఇస్తే, యేసు ప్రభుకి నీ సంపూర్ణంగా యేసయ్యకి నువ్వు సమర్పిస్తే ఈరోజే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి నీలోను ఒక క్రియ చేస్తాడు. పరిశుద్ధాత్ముడు మనలోకి ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో ఎప్పుడు కూడా దేవుని స్తుతించకుండా ఉండలేను. ఎందుకంటే దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు ఎప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉంటాం. ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు దేవుడు. అందుకనే దేవుడు ఎవరు కృతజ్ఞత కలిగి ఉంటారంటే, ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడదు. ఆత్మ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ప్రభువా, నువ్వు చేసిన మేలుకే స్తోత్రాలు తండ్రి. ఈ దినము తృప్తి కలిగి ఉంటాం. తృప్తి అంటే ప్రభువా, ఈరోజు ఈ ఆహారం ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా, ఈరోజు నేను బతికినందుకు స్తోత్రాలయ్యా, ఈరోజు నా జీవితంలో ఒక తండ్రి ఆయుష్ ఒక దినము నాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. ఈరోజు నేను మంచి ఆరోగ్యంతో ఉన్నానంటే నువ్విచ్చిన ఆరోగ్యం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది హాస్పిటల్ ఒకసారి చూడండి, ఒక్కసారి హాస్పిటల్కి, ఆ గాంధీ హాస్పిటల్, మల్లారెడ్డి హాస్పిటల్, ఈ హాస్పిటల్ తిరగండి ఒకసారి. ఎంతోమంది రోగాలతో హాస్పిటల్ పాలై ఉన్నారు. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళారనుకో, బాధపడుతున్నారు, డబ్బులు ఇచ్చినా ప్రాణాన్ని కొనలేకపోతున్నారు. ఉందా? అరే బాబు, నాకు అక్కడ డబ్బులు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, నా ప్రాణం రక్షించంటే డాక్టర్ గారు కూడా ఏం చేయలేరు. ఈ ప్రాణం దేవుడి దగ్గర ఉంది. నీ ప్రాణం ఈ మరణాన్ని యేసుక్రీస్తు జయించాడు. మరణాన్ని జయించాడు కాబట్టి మనం కూడా ఈ మరణాన్ని జయించే శక్తి, పునరుద్ధాన శక్తి యేసుక్రీస్తు మనకు అనుగ్రహించాడు. ఈరోజు మన జీవితాల్లో ఓ మరణమా నీ ముల్లెక్కడా? మరణాన్ని జయించాడు యేసుక్రీస్తు. ఈరోజు మన జీవితాల్లో దేనికి భయపడము, ఎందుకంటే నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు. ఈరోజు మన జీవితాల్లో దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞత కలిగి ఉంటారు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తారు. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఉన్నప్పుడు ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవము. ఎవరు మర్చిపోతాడంటే ఆత్మ లేనివాడు మర్చిపోతాడు. పరిశుద్ధాత్ముడు నీలోని జీవించలేదనుకో, దుష్టుడు చూడు, సాతాను కూడా దుష్టుడు ఆత్మ నీలో ఉందనుకో. ఏ ఆత్మ ఉంది ఈరోజు? ప్రార్థన లేదు మన జీవితంలో, వాక్య ధ్యానం లేదు, స్తుతి లేదు, ఆరాధన లేదు, కృతజ్ఞత స్తుతులు లేవు. ఇవన్నీ ఏటి లేకుండా ఆడ ఆరాధిస్తాడు. దేవుని ఆత్మ ఉందనుకో, ఆయన ప్రార్థన చేయిస్తాడు, పరిశుద్ధాత్ముడు ప్రార్థన చేయిస్తాడు, పరిశుద్ధాత్ముడు దేవుని వాక్యం ధ్యానిస్తాడు, పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము, పరిశుద్ధాత్ముడు దేవుడిని నడిపిస్తాడు, ఎక్కడికి వెళ్ళాలో ఏ పని చేయాలో అన్నీ నీలో ఉండి ఆయన నడిపిస్తాడు. ఎల్లప్పుడూ దేవునికి ఆయన చేసిన ఉపకారములు ఎప్పుడు కూడా మర్చిపోము. ఎందుకంటే జ్ఞాపకం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీ పాపాన్ని జ్ఞాపకం చేస్తాడు. ఏయ్ సరిగ్గా చూడు, నీ కళ్ళు సరిగ్గా చూడట్లేదు అంటాడు. నీ కళ్ళు సరిగ్గా లేవు అనుకో, సరిగ్గా చూడు అని దేవుని స్వరంతో దేవుడు మాట్లాడతాడు. ఆమో ప్రభు నన్ను క్షమించు. అక్కడ ఆ క్షణంలోనే ప్రభు నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడుగు తండ్రి అని ఆ మరుక్షణమే యేసు రక్తంలో ఎప్పుడైతే ఈ పాపాన్ని ఒప్పించే పరిశుద్ధాత్ముడు నీ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు. అసలు దేవుని ఆత్మే నీకు యేసు ప్రభువే నువ్వు ఎంటర్ అవ్వలేదు. ఏం చేస్తాడు? నీ పనే నువ్వు వెళ్ళు, ఆదివారం చర్చికి వెళ్ళు, శనివారం చర్చికి వెళ్ళు, నీ పని నువ్వు ఉండు, నేను వాడుకుంటా నిన్ను. ఎక్కడున్నా నీ మనస్సాక్షి చెప్పేస్తుంది నువ్వు ఏ స్థితిలో ఉన్నావని. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఎప్పుడైతే ఉంటాడో, దేవుని ఆత్మతో కలిగి ఉంటామో, ఆయన చేసిన ఉపకారమును దేనిని కూడా మర్చిపోనీడు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రభువా నువ్వు చేసినందుకు స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభువా నేను ఇలాగ వాక్యము ప్రకటిస్తున్నానంటే దీని వెనకాతల ప్రయాసము, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. ప్రభా పనికి రాని వాడిని నన్ను, ఆ అంటే ఈ రాదు నాకు, అక్షరముఖం రాదు నాకు, అక్షరముఖం రాదు, ఆ నోరే తిరగదు. 10 సంవత్సరాల వరకు అరే నత్తోడా అని నన్ను పిలిచారు. 10 సంవత్సరాల వరకు తల్లిదండ్రులు అన్నారు నన్ను, అరే బాబు వీడికి మాటలు రావు వీడికి అసలు అని భయపడారు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు దేవుడు పరిచర్యలో ఆయన వాడుకుంటున్నాడు. నేను అసలు ఏ దేనికి జీరో, నా సామర్థ్యం ఏది లేదు. ఏదైనా నేను మాట్లాడుతున్నానంటే దేవుడిచ్చిన సామర్థ్యమే.
ఈరోజు నేను దేవుడితో మాట్లాడుతున్నాను, పాటలు పాడుతున్నాను. నా ఆశ ఏంటంటే ఇంగ్లీషులో, తెలుగులో, హిందీలో 3 భాషల్లో ధారాళంగా ప్రకటించాలి యేసయ్యని. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు యేసు ప్రభు. రెండోది సమస్త జనుల్ని శిష్యులుగా తయారు చేయమన్నాడు. ఇదే నా తండ్రి, నా ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ఇది. ఈ ఆజ్ఞ సంపూర్ణంగా జరిగించినప్పుడు ప్రభువా, నా జీవిత కాలమంతా, నా ప్రాణం ఉన్నంత వరకు, ఆఖరి క్షణం వరకు ప్రభువా నీ సన్నిధానం నుంచి నన్ను మరవకు ప్రభువా, నీ ఆత్మతో నన్ను నడిపించు తండ్రి. నా ఆఖరి క్షణం వరకు, ఆఖరి క్షణం వరకు ఆయన సాక్షిగా నేను జీవించి ఆయనలోనే నేను మరణించాలి. అప్పుడు ఆయనకి నేను మంచి పోరాటం పోరాడితిని, తుదిముట్టించి తిని. నా పోరాటము దేవుని దృష్టిలో మంచి పోరాటము కలిగి ఉండాల. దేవుని దృష్టిలో ఆయన చేసిన ఉపకారములు దేనిని కూడా మరవకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు ఆయన చేసిన ఉపకారములు దేవుడు మర్చిపోనీయుడు. ఎందుకంటే దేవుని ఆత్మతో కలిగి ఉన్నప్పుడు ఆయన, ప్రభువా నువ్వు ఈ దినాన్ని నేను చూస్తున్నాను తండ్రి, స్తోత్రాలయ్యా, ఈరోజు నాకు ఆరోగ్యం ఇచ్చిన స్తోత్రాలయ్యా, జ్ఞాపకం చేస్తాడు. ఈ జ్ఞాపకము జ్ఞానాన్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మీకు ఎగ్జాంపుల్ ఎలాగ చెప్పాలంటే మీకు అర్థం అవ్వట్లేదు. ఉదాహరణ నేను చెప్తున్నాను. మొత్తము వాషింగ్ మిషన్ ఎప్పుడైనా చూసారా? వాషింగ్ మిషన్ చూశారు కదా, దానిలోని డస్ట్ పట్టేస్తుంది, డస్ట్ పట్టేస్తుంది. వాషింగ్ మిషన్లోనూ ఒక్కోసారి డస్ట్ పట్టేస్తుంది. డస్ట్ పట్టేస్తే ఒక లిక్విడ్ వేస్తే ఆ లిక్విడ్తోని మీరు గమనించాల. చైర్ బాగుందా? ఎక్కడ ఉంది చైర్? కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు గమనించాలా, ఇక్కడ దేవుని ఆత్మ ద్వారా ఈరోజు సింపుల్గా ఈ లోకాన్ని జయించాలంటే ఒక మానవుడిగా నేను సీక్రెట్ చెప్తున్నా, ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటాయి. మీరు గమనించాలా, ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు, ఎప్పుడైతే ప్రాణాత్మ శరీరాలు, మన దేహం, మన శరీరం సజీవ యాగముగా ఎప్పుడైతే ప్రభువుకి సమర్పిస్తామో పరిశుద్ధాత్ముడు దేవుడు మనలోకి ఎంటర్ అవుతాడు. అంటే ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగముగా ఎప్పుడైతే మన ప్రభువుకి సమర్పిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ఎంటర్ అయ్యి మనలో ఉన్న చెత్తంతా కడిగేస్తాడు. ఫస్ట్ థింగ్, నువ్వు కడగవు, నువ్వు కడుక్కోవు. దేవుని ఆత్మ మనలో ఉండి, పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆ పాపాన్ని ఒప్పింపజేస్తాడు. నీకు నీ పాపాలన్నీ జ్ఞాపకం చేస్తాడు. అరే ఇన్ని పాపాలు చేసావు, చేసిన పాపం ప్రతి పాపము జ్ఞాపకం చేసి పరిశుద్ధాత్ముడు నీలో ఉన్న చెత్తంతా ఏరేసి ఏరేసి మొత్తం క్లీనింగ్ చేసి పడేస్తాడు. ఈరోజు నేను చెప్తున్నా, ఈ వాషింగ్ మిషన్లో ఉన్న డస్ట్ అంతా, ఈ వాషింగ్ మిషన్లో ఉన్న ఇదంతా చెత్తంతా బయటకు రావాలంటే ఒక్క లిక్విడ్ ఉంటే చాలు. లిక్విడ్ ఒక చిన్న బిల్ల, రెండు బిల్లలు ఉంటాయి దాంట్లో, ఉంటాయి కదా, ఒక లిక్విడ్ దాంట్లో వేసావనుకో, ఆ లిక్విడ్ వేసేస్తే మొత్తము వాషింగ్ మిషన్లో ఉన్న చెత్త గిత్త మొత్తం కొట్టుకొని బయటకు తోసేస్తుంది బయటికి. మీకు అర్థమవుతుంది కదా, బయటికి తోసేస్తుంది. అప్పుడు ఆ వాషింగ్ మిషన్ అంతా క్లీనింగ్ ఉంటుంది. అలాగే మన జీవితంలో ఉన్న చెత్త, కక్ష, ఇవన్నీ శరీర సంబంధమైన కోరికలు మొత్తము, మనం చేసిన ప్రతి పాపము, ప్రతి దోషము, ప్రతి ఒక్కటి పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు ఆ ఆత్మ దేవుడు రోమపత్రిక మీరు వెళ్ళి చదవండి, 8వ అధ్యాయము, ఆ అధ్యాయం అంతా, రోమపత్రిక 8వ అధ్యాయం అంతా చదవండి. పరిశుద్ధాత్మ కోసము అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది. పాపాన్ని ఎలాగ ఒప్పించేస్తాడు కూడా పరిశుద్ధాత్ముడు. మనలో ఉన్న మొండి దెయ్యాలన్నీ ముందు పోవాలా. దేవుని ఆత్మ ఊరికే మనలోకి ఊరికే రాదు. ఈ మొండి దెయ్యాలుంటాయి. ఈ మొండి దెయ్యాలని ఓన్లీ ప్రార్థన శక్తితోని, దేవుని ఆత్మతోని ఉపవాసం ఉండి ఈ శరీరాన్ని నలగొట్టి నీ తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుడు పరిశుద్ధాత్ముడు నీలోకి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయిన తర్వాత అప్పుడు క్రియ మొదలవుతుంది. అప్పుడు నూతన జన్మ ఆ రోజు నువ్వు జన్మించినట్లు లెక్క.
ఆ రోజు జన్మించిన ఒక్కడు కొత్తగా జన్మిస్తే గాని.